Kamareddy జిల్లా ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని ముచ్చపు రాఘవులు ఫంక్షన్ హాల్లో ఎల్లారెడ్డి మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రావు, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ హాజరై నూతన పాలకవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మాట్లాడుతూ,
ఆహ్వాన్ ఎల్లారెడ్డి, లింగంపేట, నాయుడుపేట మండలం నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా మరొక్కసారి శుభ శుభాకాంక్షలు చెప్తూ, మరి ఈరోజు సురేష్ షెట్కర్ గారి ఆధ్వర్యంలో పాలకవర్గం మార్కెట్ కమిటీ రజిత గారు చైర్మన్గా, వైస్ చైర్మన్ జొన్నరాజుగా, మరి ఇక్కడ ఉన్న పాలకవర్గం అందరం కూడా ఒక ఫోటోగ్రాఫ్ తీసుకుని పార్టీగా ఒక ప్రమాణ స్వీకారం కూడా చేసుకుని తర్వాత కార్యక్రమం షురూ అవుతుందని చెప్తాం.
ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.